వైద్యుణ్ణి దేవునిగా భావించే సంస్కృతి మనది. ఏ కష్టం వచ్చినా వెంటనే ఆసుపత్రికి వెళ్లి డాక్టర్లు చూసుకుంటారులే అనే భరోసాతో ఉంటాం. ఇదే అదనుగా కొందరు వైద్యాన్ని వ్యాపారంగా మార్చేశారు. చిన్న జ్వరానికే వేల రూపాయల ఫీజులు గుంజుతూ ఉన్నదంతా ఊడ్చేస్తారు. అయితే రామశేషయ్య మాత్రం ఉచితంగా వైద్యం చేస్తూ పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. రోగులను ఆప్యాయంగా పలకరిస్తూ చికిత్సతో సాంత్వన చేకూరుస్తున్నారు. సేవా కార్యక్రమాలు చేస్తూ ఔదార్యాన్ని చాటుకుంటున్నారు. రూపాయి వైద్యుడిగా పేరు ప్రఖ్యాతలు పొంది వైద్య వృత్తికే వన్నె తెస్తున్న రామశేషయ్య గురించి తెలుసుకుందాం రండి.
ఎనిమిది పదుల వయస్సులోనూ ఎంతో నిబద్ధతగా వైద్యం చేస్తున్న ఈయనే ఆళ్ల రామశేషయ్య. గుడివాడ సమీపంలోని తమిరిష స్వగ్రామం. ఉన్నత కుటుంబంలో జన్మించిన పేదల కష్టాలు తెలుసు. చిన్నప్పుడే తనకున్న దానిలో స్నేహితులకు సాయం చేసేవారు. ఇది చూసి తల్లి మెచ్చుకున్నారు. అప్పటి నుంచి అమ్మ కళ్లల్లో ఆనందం చూసేందుకు ఏదో ఒక రూపంలో పేదలకు సేవ చెయ్యాలని నిర్ణయించుకున్నారు. అదే సంకల్పంతో ఇప్పటికీ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. రామశేషయ్య గుంటూరు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏటీ అగ్రహారంలో ప్రాక్టీస్ మొదలుపెట్టారు. ఎలాంటి ఫీజు వసూలు చేయకుండా బయట ఒక డబ్బా ఏర్పాటు చేసి ఎవరికి తోచినంత డబ్బు వెయ్యాలని చెప్పేవారు. వచ్చిన సొమ్మును పేదల వైద్యానికే ఉపయోగించేవారు. మొదట్లో ఐదు రూపాయలకు కంటి వైద్యం చేసేవారు. ఇప్పుడైతే కేవలం రూపాయి మాత్రమే కన్సల్టెన్సీ ఫీజు తీసుకుని వైద్య సేవలు అందిస్తున్నారు. మొదట్లో ఇంట్లోనే క్లినిక్ నడిపిన రామశేషయ్య రెండేళ్ల క్రితం విజయవాడ కానూరు ఆటోనగర్ రోడ్డులో అమరావతి కంటి ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. కంటి పరీక్షలతో పాటు సర్జరీలు సైతం ఉచితంగా చేస్తున్నారు. పేదలకు అండగా నిలవాలని తల్లి చెప్పిన బాటలోనే నడుస్తున్నారని రామశేషయ్య చెబుతున్నారు.
నా నా I'm running eighty, I'm happy, హెల్తీగా ఉన్నాను. అంత ఇప్పటికీ చేస్తాను నేను. అందరితో పిల్లలందరినీ నేను పిల్లలుగా చూసుకుంటాను. నేను ఇప్పుడు కూడా నా పేషెంట్స్తో వస్తే వాళ్ళందరికీ హ్యాపీ కబుర్లు చెప్తాను. అందరికీ వాళ్ళకి అయ్యం కావాలి అవన్నీ ఇస్తూ ఉంటాను. అది చాలు కదా నాకు లైఫ్. మనం ఎందుకు వచ్చి ఇక్కడికి ఆనందంగా బతకటానికి వచ్చాం. దేవుడు మనకి ఆనందంగా బతకమన్నాడు, కానీ ఓ సంపాదించుకోమనలా, మనకేం కావాలో ఆయన ఇస్తాడు. ఎంతో పవర్టీ చూశాను మిర్యాలగూడలో, కానీ అంతకుముందు ఇప్పుడు లేదు, ఇప్పుడు బాగున్నారు అంతాను. అప్పుడు నేను ఉన్నప్పుడు చాలా పవర్టీ ఉండేది. వాళ్ళు చూసి నాకు చాలా బాధ వేసేది. నా చొక్కాలు ఇచ్చేసేవాడిని నేను. నా చొక్కాలు ప్యాంట్లు అట్టు ఇచ్చేవాడు. తర్వాత చెప్పులు లేకపోతే చెప్పులు నా చెప్పులు ఇచ్చేవాడిని, అక్కడ చెప్పులు కొని ఇచ్చేవాడిని. ప్రతి వారికి న్యాయంగా కన్ను కావాలి. కన్ను లేనిదే లోకమే లేదు. కన్ను లేకపోతే ఎంత బాధో.
అందుకని నేను చెప్తాను నాన్న, చాలా పెద్ద పెద్ద ఆపరేషన్ చేసుకుంటున్నారు, లక్షలు తీసుకుంటున్నారు ఖర్చులకి. వెళ్ళేటప్పుడు ఆ తల్లికి ఒక చీరను, ఆ పిల్లకు ఒక ఒక జత బట్టలు పెట్టండి, ఎంత సంతోషంగా వెళ్తారు. ఒక ఆమె అంది, అయ్యా కిందసారి నువ్వు ఆపరేషన్ చేస్తే రెండు చీరలు ఇచ్చావు, రెండు సంవత్సరాలు వచ్చినాయి, మళ్ళీ ఈ సంవత్సరం ఆపరే మళ్ళీ ఇస్తావా బట్ రెండు రెండు చీరలు, మళ్ళీ నాకు రెండు సంవత్సరాలు వస్తాయి కా అంది. ఎంత ఎంత గొప్ప అండి అంతే. అందుకనుక నేను బట్టలు ఆ చీరలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది నాకు. అది ఇస్తే వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో ఆడపిల్లలు.
రామశేషయ్య వృత్తి డాక్టర్, ప్రవృత్తి దానధర్మాలు చేయడం. ఆస్పత్రికి వచ్చేవారితో ప్రేమగా మాట్లాడి కష్టసుఖాలు తెలుసుకుంటారు. అందుకే సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది రామశేషయ్య దగ్గరకొస్తుంటారు. రోగులకు ఉచితంగా వైద్యం చేయడమే కాదు, దుస్తులు, పాదరక్షలు కూడా అందిస్తూ పెద్ద మనసు చాటుకుంటున్నారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఉచితంగా వైద్యం అందిస్తూ రామశేషయ్య ప్రశంసలందుకుంటున్నారు.
మా తెనాలండి. ఎవరో చెప్తే సార్ గురించి చెప్పగా మేము కన్సల్టేషన్ ఫ్రీ అనగానే అసలు ఎలా ఫస్ట్ ఎలా చూస్తారో ఏంటో అని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. బాగా చూశారు సారు. ఇలాంటి డాక్టర్ని చూడటం ఇదే ఫస్ట్ టైం నేను. ఎందుకంటే ఫీజు లేకుండా ఇప్పుడున్న కమర్షియల్ టైంలో సార్ ఫీజు లేకుండా చూడటం అంటే ఆయన చాలా గొప్పతనం మాకు తెలుస్తుంది. వైద్యం చేసిన తర్వాత మాకు మా వాళ్ళకి అందరికీ చీరలు పెట్టి పంపించారండి. చాలా మంచి హృదయం గల ఆయన.
సర్వేంద్రియానాం నయనం ప్రధానమన్నారు పెద్దలు. అందుకే ఆళ్ల రామశేషయ్య ఎంతో మంది బతుకుల్లో వెలుగులు నింపుతున్నారు. అవయవదానంపై ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించేలా మరణానంతరం తన శరీరాన్ని ప్రభుత్వాస్పత్రికి దానం చెయ్యాలని వీలునామా రాశారు.